బీఆర్ఎస్ ఎమ్మెల్సీ Kavitha బెయిల్ పిటిషన్పై సీబీఐ స్పెషల్ కోర్టులో వాదనలు ముగిశాయి. తీర్పును ఈ నెల 8వ తేదీకి కోర్టు వాయిదా వేసింది. కుమారుడికి పరీక్షలున్నందున మధ్యంతర బెయిల్ ఇవ్వాలని Kavitha లాయర్లు కోర్టును కోరారు. దీనిపై ఈడీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. లిక్కర్ స్కామ్ కేసు Kavitha కీలక నిందితురాలని కోర్టుకు తెలిపింది. బెయిల్ ఇస్తే సాక్ష్యాలు తారుమారు చేస్తారని చెప్పింది. Kavithaకు బెయిల్ ఇవ్వొద్దని కోర్టును కోరింది ఈడీ.
లిక్కర్ కేసులో అరెస్టైన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ Kavitha మధ్యంతర బెయిల్ తీర్పును రిజర్వ్ చేసింది రౌస్ అవెన్యూ కోర్టు. ఈ నెల 8వ తేదీన బెయిల్పై తీర్పు ప్రకటిస్తామని చెప్పింది. అంతకుముందు CBI special court judge Kaveri Baweja బెయిల్పై ఇరు వర్గాలు సుదీర్ఘ వాదనలు వినిపించాయి. Kavitha కుమారుడికి పరీక్షలు ఉన్నందున బెయిల్ ఇవ్వాలని కోర్టును కోరారు ఆమె తరపు లాయర్లు అభిషేక్ మను సింఘ్వి. PMLA section 45 ప్రకారం మధ్యంతర బెయిలు మంజూరు చేయాలన్నారు. Kavitha కుమారుడి పరీక్షల షెడ్యూల్ కోర్టుకు అందజేశారు. తల్లి అరెస్టుతో Kavitha కుమారుడు మానసికంగా కుంగిపోయాడని వివరించారు. గతంలో ప్రీతి చంద్ర కేసు, సౌమ్య చౌరాసియా కేసులను కోర్టులో ప్రస్తావించారు Kavitha లాయర్లు. షరతులతో కూడిన బెయిల్కు ఎలాంటి అభ్యంతరం లేదన్నారు సింఘ్వి. లిక్కర్ స్కామ్ కేసు దర్యాప్తు కీలక దశలో ఉన్నందున బీఆర్ఎస్ ఎమ్మెల్సీ Kavithaకు బెయిల్ ఇవ్వొద్దని ఈడీ తరపు లాయర్లు వాదించారు. కేసులో Kavitha కీలక నిందితురాలని కోర్టుకు తెలిపింది. మహిళ అయినందున బెయిల్ ఇస్తే సాక్ష్యాలు తారుమారయ్యే అవకాశం ఉందన్నారు ఈడీ లాయర్లు. ఇప్పటికే అప్రూవర్గా మారిన ఓ వ్యక్తిని సాక్ష్యం చెప్పొద్దంటూ Kavitha బెదిరించారని కోర్టుకు తెలిపారు. లిక్కర్ స్కామ్కు ప్లాన్ చేసిందే Kavitha అని కోర్టుకు వివరించారు. తాము నోటీసులు ఇచ్చాకే 10 మొబైళ్లలో 4 ఫోన్ల డేటాను డిలీట్ చేశారని చెప్పారు. ఎలాంటి డిజిటల్ ఆధారాలు లేకుండా ధ్వంసం చేశారన్నారు. Kavithaకు వ్యతిరేకంగా సేకరించిన ఆధారాలను జడ్జికి అందజేశారు ఈడీ తరపు న్యాయవాది. లిక్కర్ స్కామ్ కేసులో అరుణ్ పిల్లై Kavithaకు బినామీగా ఉన్నారని కోర్టు తెలిపింది ఈడీ. ఇండో స్పిరిట్లో 33% వాటా పిల్లై Kavithaకు ఉందని చెప్పింది. లిక్కర్ కేసులో దినేష్ అరోరా అప్రూవర్గా మారాక అన్ని విషయాలు బయటకొచ్చాయంది ఈడీ. Kavitha ఆదేశాల మేరకే 100 కోట్ల రూపాయలు ఆమ్ ఆద్మీ పార్టీకి ముడుపుల రూపంలో వెళ్లాయంది ఈడీ. ప్రస్తుతం Kavitha చిన్న కొడుకు ఒంటరిగా లేడని, కుటుంబ సభ్యులు తోడుగా ఉన్నారని కోర్టుకు తెలిపింది. Kavitha కుమారుడికి ఇప్పటికే కొన్ని పరీక్షలు అయిపోయాయని కోర్టుకు విధించింది ఈడీ. Kavitha కుమారుడికి ఎగ్జామ్ యాంగ్జైటీ ఉందని చెప్పడానికి ఎలాంటి ఆధారాలు లేవన్నారు ఈడీ లాయర్. ఇరు వర్గాల వాదనలు విన్న న్యాయమూర్తి కావేరి బవేజా తీర్పు రిజర్వ్ చేసింది. ఈ నెల 8వ తేదీ ఉదయం 10:30 గంటలకు వెల్లడిస్తామని తెలిపారు. మరోవైపు Kavitha రెగ్యులర్ బెయిల్పై ఏప్రిల్ 20న విచారణ జరగనుంది.